సైడ్లో ఈ ఏదైతే తెల్ల జిల్లేడు చెట్టు ఉన్నదో, సో దీని పేరు ముట్టచ్చు, పర్లేదు, నేను ముడతాను, చెప్తాను, ఓకేనా? సో తెల్ల జిల్లేడు చెట్టు తెల్ల పువ్వు పూస్తుంది అన్నమాట. ఇది నార్మల్ది సాధారణంగా అందరూ చూసే ఉంటారు. సో ఇది ఏమో స్పెషల్ ఉంటుంది. సో తెల్ల జిల్లేడు పువ్వు తెల్లగా ఉంటాయి అన్నమాట, ఓకేనా? సో దీన్ని మనం ఏం చేసుకోవాలంటే అమాస రోజు కావచ్చు, పున్నం రోజు కావచ్చు. సో అమాస రోజు, పున్నం రోజు కావచ్చు. సో మనం ఏం చేసుకోవాలి, మబ్బులో లేచి అంటే ఫస్ట్ చూసి ఉండాలన్నమాట. సో ముందుగల ఏదైతే చెట్టు ఉన్నదో ఆ ఒక ప్రదేశంలో అమాస దగ్గర వస్తుందనంగా చూసి ఉండాలి. లేదంటే ఎప్పుడైనా చూసే ఉంటారు కదా ఉన్నవాళ్ళు, చూడని వాళ్ళకి చెప్తలేను, చూసి ఎక్కడైనా చూస్తే గిన చెప్తున్నా, ఓకేనా? సో ఏమనకుర్రి, ఎందుకంటే ఇలా నాకు కన్ఫ్యూజన్ ఉన్నది. అంటే కొంతమంది చూసి ఉన్నారు, చూడని వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, తెలంగాణ ఉన్నారు. అంటే అక్కడ ఇక్కడ అందరు చూస్తున్నారు కాబట్టి కొంతమందికి నా యొక్క లాంగ్వేజ్ అర్థం కావచ్చు, కొంతమంది కాకపోవచ్చు. సో ఈ మన సోది కాకుండా మందు గురించి చెప్తా.